హైదరాబాద్కి విదేశాల నుంచి పండ్లు వస్తున్నాయి అనమాట. ఇప్పుడు చూద్దారు, గ్రేటర్లో విదేశాల నుంచి పండ్లు వస్తున్నాయి. న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, చిలీ, ఆస్ట్రేలియా, ఇరాన్, సౌదీ వంటి దేశాల నుంచి kiwi, cherry, plum, pears, dragons వంటి ఖరీదైన ఫుడ్లు గిరాకీ వస్తుందన్నమాట. అలాగే స్పెయిను, అమెరికా, దక్షిణాఫ్రికా, Chile, Australia, Italy, France, Iran, Saudi నుంచి కూడా పెద్ద ఎత్తున ఫలాలు వస్తున్నాయి. ప్రధానంగా apple, kiwi, plum, pear, dragon, khajura, cherry వంటి ఖరీదైన పండ్లు హైదరాబాద్ వస్తుందన్నమాట. విదేశాలతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, ఒడిశా నుంచి కూడా కొన్ని వెరైటీ పండ్లు వస్తున్నాయి అన్నమాట. కొన్ని ఫ్రూట్స్ ఏడాది పొడుగునా మరికొన్ని సీజన్ వారీగా అందుబాటులో లభిస్తున్నాయన్నమాట హైదరాబాద్లో. ఇతర ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువగా అరటి, నారింజ, దానిమ్మ, నల్ల ద్రాక్ష, పైనాపిల్, జాక్ ఫ్రూట్ వంటివి దిగుమతి అవుతున్నాయి. మొసంబి, సీతాఫలం, బొప్పాయి, మామిడి, జామ, పుచ్చకాయ వంటి పండ్లు రంగారెడ్డి, వికారాబాద్తో పాటు మహబూబ్నగర్, నల్గొండ, మెదక్, నిజామాబాద్, నాగర్ కర్నూలు, గద్వాల, వరంగల్ జిల్లాల నుంచి సాగు అవుతున్నాయి అన్నమాట. హైదరాబాద్లో ప్రధానంగా బాటసింగారం, మొహంజదారో, గుడిమల్కాపూరు, బోయినపల్లి పండ్ల మార్కెట్ ముఖ్యమైనవి. ఎక్కడంటే బాటసింగారము, మొహంజదారో, గుడిమ మొహంజ ఇది మన అభివృద్ధి దగ్గర ఉంది కదా అది, గుడిమల్కాపూర్, బోయినపల్లి అనమాట మెయిన్ పండ్ల మార్కెట్. పోషకాల తీర్చడం ఉద్యానవన ఉత్పత్తి కీలక పాత్ర పోషిస్తున్నాయి. కరోనా తర్వాత ప్రజలు ఆహారపు అలవాట్లు స్పష్టమైన మార్పులతోటి ఒత్తిడి, బిజీ పనుల కారణంగా ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవాటు చేసుకుంటారు అన్నమాట. దీంట్లో పండ్లు, కూరగాయల వినియోగం పెరిగింది. దీంతో రైతులు కూడా వైద్యం తోటలు సాగు చేస్తారన్నమాట. బాటసింగారం మార్కెట్కే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే నాలుగు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ముప్పై మూడు టన్నుల పండ్లు దిగుమతి అయ్యాయి. ఉద్యాన కార్మిక శక్తికి ఉపాధి కావాల్సిందన్నమాట రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ విభాగం తెలుపుతుందన్నమాట. ఇప్పుడు ఏ దేశాల నుంచి ఎలాంటివి వస్తున్నాయో ఒకసారి చూద్దాం. నారింజ దక్షిణాఫ్రికా, చిలీ నుంచి వస్తుంది. యాపిల్ న్యూజిలాండ్, అమెరికా, ఇరాన్, దక్షిణాఫ్రికా, చిలీ నుంచి వస్తుందన్నమాట. అలాగే తెల్ల ద్రాక్ష ఆస్ట్రేలియా, చైనా నుంచి వస్తుంది. Kiwi New Zealand, Italy, France, Iran నుంచి వస్తుంది. ప్లమ్ స్పెయిన్, అమెరికా, దక్షిణాఫ్రికా నుంచి వస్తుంది. పియర్ దక్షిణాఫ్రికా, అమెరికా, చైనా నుంచి వస్తుంది అనమాట. Dragon New Zealand, Italy, France, Iran నుంచి వస్తుంది డ్రాగన్ ఫ్రూట్. ఖర్జూరం ఇరాన్, సౌదీ నుంచి వస్తుంది. చెర్రీ చిలీ నుంచి వస్తుంది. అలాగే ఇతర రాష్ట్రాల దిగుమతి అయ్యే ప్రధానమైన పండ్లు ఏంటి చూస్తే, రాష్ట్రము చూస్తే నారింజ మహారాష్ట్ర నుంచి వస్తుంది. యాపిల్ ఏమో ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ నుంచి వస్తుంది. దానిమ్మ, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష ఇవి కూడా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వస్తుంది అనమాట. పైనాపిల్ కేరళ నుంచి వస్తుంది. అరటి, సపోటా, నేరేడు మహారాష్ట్ర, ఏపీ నుంచి వస్తుంది అనమాట. ప్లమ్, పియర్ ఢిల్లీ నుంచి వస్తుంది. స్ట్రాబెర్రీ ఒరిస్సా, మహారాష్ట్ర నుంచి వస్తుంది. బేరు ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వస్తుంది. కిన్నో పంజాబ్, హర్యానా, లక్నో నుంచి వస్తుందన్నమాట. ఫిగ్గు అరటిపండ్లు కర్ణాటక నుంచి వస్తున్నాయి. జాక్ ఫ్రూట్ ఏపీ, కర్ణాటక నుంచి వస్తున్నాయన్నమాట. లిచి బీహార్ నుంచి వస్తుంది.
అలాగే రంగారెడ్డి జిల్లాలోనే తొంభై నాలుగు ఎకరాలు సాగు చేస్తున్నమాట. గ్రేటర్ గ్రేటర్ అత్యధిక రంగారెడ్డి జిల్లాలో ఉద్యాన పంట సాగు అవుతున్నాయి. ఉష్ణ మండలం, సహజ వనరులు, అనువైన నేలలతో పాటు విస్తారమైన భూమి, ఆధునిక సాంకేతిక పరికరాలు అందుబాటులోతో ఇందుకు ప్రధాన కారణంగా రంగారెడ్డి జిల్లాలో తొంభై నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది ఎకరాల్లోనే ఉద్యాన పంట సాగు అవుతుందన్నమాట. జిల్లాలో మొత్తం పంట విస్తీర్ణంలో ఉద్యానవనాల వాటా నలభై శాతం వరకు ఉంటుంది. ఈ జిల్లాలో ప్రధానంగా మామిడి, జాప జామ, తీపి నారింజ, నా దానిమ్మ, ఆమ్ల నిమ్మ, పుచ్చకాయ ప్రధానంగా సాగుతుందన్నమాట. గత పది సంవత్సరాలు ఉద్యాన పంటలు లాభదాయకమైన రాబడి అందిస్తున్న వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు కూడా పెరిగాయి. ప్రాసెసింగ్ పరిశ్రమకు ముడి పదార్థాలు అందించడం, ఎగుమతి ద్వారా విదేశీ మార్గం అందించడం కూడా వంటి కారణాలతో ఉద్యానవన పంటలు ఇక్కడ పెరుగుతున్నాయి రంగారెడ్డి జిల్లాలో. అలాగే ఖరీదు ఎక్కువ, విదేశాల నుంచి దిగుమతి అయ్యే పండ్లు ఖరీదైనవే ఉంటున్నాయి అన్నమాట. డ్రాగన్, కీవీ, ఖర్జూర, చెర్రీ వంటి పండ్లు ఎక్కువ ధరకు పలుకుతుండగా సాగు సీజన్ బట్టి మామిడి, యాపిల్, దానిమ్మ ధరలు కూడా అధికంగానే పలుకుతున్నాయి. నగరంలో డ్రాగన్ ఫ్రూట్ ధర క్వింటాల్కి ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల పది రూపాయలుగా ఉండగా పియరు ముప్పై వేలు, కీవీ పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఒకటి టన్నుకి అనమాట. చెర్రీ ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, నల్ల ద్రాక్ష పదిహేడు వేల మూడు వందల నలభై నాలుగు, ఖర్జూర పదహారు వేల వంద రూపాయలు, మామిడి పదమూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు, యాపిల్ పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు, దానిమ్మ పద్నాలుగు వేల రెండు వందల ఇరవై రూపాయలుగా ఉన్నాయన్నమాట. ఇక సటో సపోటా, మోసంబి, బొప్పాయి, నారింజ అటువంటి లోకల్ ఫలాలు కూడా కాస్త అటు ఇటుగానే ఉంటున్నాయి. వీటి ధరలు రెండు వేల నుంచి ఆరు వేల వరకు మరగా ఉంటున్నాయి అన్నమాట. ఇది కేజీ ధరలు అంటే కేజీ రెండు వందల రూపాయలు, కేజీ అంటే టన్ను అంటే కదా, కేజీ మూ ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పది రూపాయలు అలా ఉంటున్నాను. మోసంబి, బొప్పాయి, సపోటా ఇలాంటివన్నీ అనమాట. నారింజ, అరటి ఇలాగా ఈ విధంగా రేట్లు ఉంటున్నాయి. ఎక్కువగా రేట్లు డ్రాగన్ ఫ్రూట్ మరి క్వింటాల్కి అంటే వంద కేజీలు ఒక వెయ్యి ఒక లక్ష పదమూడు వేలు అంటే నూట ప నూట పదిహేను రూపాయలు పడుతుంది. అలాగా
వంద కేజీలు చూస్తే చాలా ఎక్కువ రేటే పడుతుంది అన్నమాట. ఈ విధంగా రేట్లు ఉన్నాయి క్వింటాల్ ధరలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.